లేదు అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఒక రైతు పంట పండించకపోతే ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి వాడు ఎవడు కూడా ఉండడు. రైతు లేకపోతే మనం తిని బతకలేని పరిస్థితిలో ఉంటాం. ఏది తినాలన్నా ప్రతిదీ రైతే పండించాలి. అది మనం అందరం అర్థం చేసుకోవాలి. రైతులుగా మీరందరూ కూడా ఇక్కడ మనమంతా రైతులం. రైతాంగాని కోసం మొట్టమొదటిగా రాజకీయ నాయకులైనా ఇంకా ఎవరైనా ఆలోచించాల్సింది రైతుల కోసమే అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చెప్తా ఉన్నాం రైతులకు అది చేస్తున్నాము ఇది చేస్తున్నామని, కానీ చేసే దాంట్లో ఇంప్లిమెంట్ కావాలి. మనమేమో రోజు రోజుకు రైతాంగం అంతా మన రైతాంగం పంటలు తక్కువ చేసి భూముల మీద పడిపోయినాం. మనం రియల్ ఎస్టేట్ మీద పడిపోయినాం. ధరలు వస్తే అమ్ముకునే కార్యక్రమంలో ఉన్నాం. రైతాంగాన్ని వదిలిపెట్టడం దానికి కారణం నీళ్లు కూడా లేవని. ఆ కష్టాలు కూడా మనకున్నాయి. మన ప్రాంతానికి నీళ్లు లేక, బోర్లు పడక, వ్యవసాయం చేస్తే గిట్టుబాటు ధర రాక మన రైతులంతా కూడా ఈరోజు ఏదో కొన్ని కూరగాయలు పండించుకుంటున్నారు తప్ప సరైనటువంటి రైతాంగం అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాం. ప్రతి ఊర్లో వరి పొలాలు, విపరీతమైన వరి పొలాలు ఉండేది. నేను కూడా ఆ రోజు మా నాయన స్కూటర్లో పెట్రోల్ పోసుకోవాలంటే నాగలు దున్నమని చెప్పేవాడు. అంటే రైతులకు ఉండేటువంటి ఆనాడు రైతాంగం చేసినటువంటి సేవలు ఈరోజు మన దగ్గర తగ్గింది అనేటువంటి మాట మనమంతా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మనమంతా రైతుల మీద పంటలు పండించేదానికంట దానికంటే కూడా కొంత కూరగాయలు పండిస్తున్నాం తప్ప మన ఊర్లలో సరిపోయేంత పంట కూడా వండుతలేదు అనుకుంటాను నేను. ఇక్కడ మనం కూడా కొనుక్కునే పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతాంగాన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ప్రత్యేకంగా తుర్కయాంజాల్ కోఆపరేటివ్ బ్యాంకులో మనం ఒకవైపు సంపదను తయారు చేయాలి, అది రైతులకు పంచాలి. అప్పుడే మనకు మంచి పేరు వస్తుంది. మన సంపద ఒకరొకరు రావాల్సిందే.
కొత్తగా ఉన్న బిల్డింగ్లకు మాత్రం మా సొసైటీ పరిధిలో ఉన్న అన్నిటికీ ఫస్ట్ ఫేజ్లో కలర్లు తీసుకొని సెకండ్ ఫేజ్లో ఫర్నిచర్ తీసుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటూ, మా డైరెక్టర్లు బాగా కష్టపడుతున్నారన్న వారు అందరికీ మీ చేతుల మీదుగా సన్మానం చేయాలని సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
Vice chairman.
నేను మీకు మనవి చేస్తున్నా. ఆ నమ్మకం, ఆ విశ్వాసం నాకు ఉంది కాబట్టి నేను ఆ విషయాన్ని చెప్తున్నానని మీకు తెలియపరుచుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.